Hi viewers, welcome to Aadhan మరొకొండం. నేను ప్రసాద్. నేడు నోటిఫికేషన్ ఇక రేపటి నుంచి మామూలుగా ఉండదు. ఇంతకీ ఎవరికి మామూలుగా ఉండదు ఏంటి అంటే చెప్తా. సాధారణంగా ఏ పార్టీ అయినా సరే అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ హవా అనేది గట్టిగా ఉండదు. ఆ పార్టీ కేడర్ కావచ్చు, నాయకులు కావచ్చు, ఇక మాకు తిరుగులేదు అన్నట్లుగా చేస్తూ ఉంటారు. అది ఆ పార్టీ కాదు, ఈ పార్టీ కాదు, ఏ పార్టీ అయినా సరే ఇదే వ్యవహార శైలిలో ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ వ్యవహార శైలి పతాక స్థాయికి వెళ్ళిపోయినట్లుగా భావించవలసి ఉంటుంది. అది ఏ విధంగా అంటే, ప్రతిపక్షాలు ఎక్కడైనా సరే నోరు మెదిపితే ఏమి లేదుగా, ఇమ్మీడియట్గా వాళ్ళపైన ఆ పోలీస్ వ్యవస్థ ద్వారా మీద పడిపోవడం జరుగుతూ ఉంది. కేసులు పెడతాం, అరెస్టులు చేయడం, ఇవన్నీ సరే. సాధారణంగా పార్టీ పరంగా వాళ్ళకి వీళ్ళకి విభేదాలు ఉంటే ఏదైతే వాళ్ళ మధ్య ఉన్న ఆ యొక్క గ్యాప్ ఉంటుందో దాన్ని ఆ విధంగా కక్షపూరితంగా చేస్తున్నారనో ఏదో రకం జరుగుతూ ఉంటుంది, అది వేరే అంశం. కానీ అధికారులు ఉన్నారు చూశారు, ప్రభుత్వంలో ఉన్న అధికారుల్లో కూడా ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి పైన కానీ, వైసీపీ పైన కానీ, లేదా ఆ పార్టీలో ఉన్న నాయకుల పైన కానీ ఏ మాత్రం ఇసుమంత మాట అన్నా సరే ఇమ్మీడియట్ గా వాళ్ళపైన కక్షపూరిత ధోరణులతో వ్యవహరిస్తూ ఉంటారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణగా మనం ఏదైతే డాక్టర్ సుధాకర్ తన మాస్క్ అడిగిన దానికి ఏం జరిగింది ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఆ విధంగా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా జరిగింది. ప్రభుత్వ ఉపాధ్యాయులు అని లేదు, వారు లేదు, వీరు లేదు, ఎవరైనా సరే కిక్కురు మనకుండా ఉండాల్సిందే. సరే, ప్రతిపక్ష పార్టీలు మాట్లాడటానికి లేదు, ప్రభుత్వ ఉద్యోగులు మాట్లాడటానికి లేదు, ఇవన్నీ ప్రక్కన పెట్టండి. సామాన్యుల పరిస్థితి ఏమిటి? సామాన్యుల్లో ఎక్కడైనా కానీ సామాన్యులు కూడా మాట్లాడుకునే స్వేచ్ఛ లేదంటారా? ఎవరైనా సరే బహిరంగంగా మాట్లాడేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు బాగోలేదనో, మా స్థానిక ఎమ్మెల్యే ఈ విధంగా చేస్తున్నాడనో ఎక్కడైనా ఒక్క మాట అంటాం పాపం, ఇమ్మీడియట్ గా ఇక వాళ్ళపైన కూడా కేసులు పడతా ఉన్నాయి. అంతెందుకు, గడప గడప మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా ఇదే ఎమ్మెల్యేలు వెళ్ళినప్పుడు ఎవరైనా సరే సామాన్యులు ప్రశ్నించినప్పుడు, ఇదిగోండి మాకు రోడ్లు, మా రోడ్ల పరిస్థితి ఏంటి, మా ఉద్యోగాల పరిస్థితి ఏంటి అని అడిగినప్పుడు వాళ్ళు స్పందించిన తీరు, వాళ్ళపైన కేసులు పెట్టమంటాం, అరెస్టులు చేయమంటాం. వెల్లంపల్లి శ్రీనివాస్ ఆయన మంత్రిగా ఉన్న సమయంలో అనుకుంటా, బహుశా సబ్జెక్టు కరెక్షన్, మరి మాజీ మంత్రి సమయంలో గడప గడప మన ప్రభుత్వం వెళ్ళినప్పుడు ఓ వ్యక్తి నిలబెట్టాడు. ఏంటి మరి మా ఉద్యోగాల పరిస్థితి అని ఒక కుర్రవాడు అడిగాడు. సిఐ గారు ఆయన అరెస్ట్ చేయండి ఇది ఇది అని చెప్పేసి ఆయన, అంతెందుకు ఇంకొక ఆయన కన్నరాజు ఎవరో ఉన్నారు ఇంకొక ఆయన, ఆయన ఇలా ఒకరిగా దగ్గరగా ప్రతి ఒక్కరు కూడా ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం లేదు, ఎక్కడైనా ఎవరు ఎదురు తిరిగి మాట్లాడినా ఇమ్మీడియట్ గా వాళ్ళపైన విరుచుకుపడిపోవటం. సో అంటే సామాన్యుడు నోరు మెదపాలన్నా కానీ ఆ స్వాతంత్రం లేదు అనే పరిస్థితి అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో స్పష్టంగా కనిపించింది. అందులో మొహమాటం ఏమీ లేదు, తడుముకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. నేను కొన్ని నియోజకవర్గాల్లో పబ్లిక్ టాక్ చేయాలి అని 3 నెలల క్రితం వెళ్ళినప్పుడు ఏ ఒక్కరు కూడా బయటకు వచ్చి మాట్లాడటానికి మైక్ ముందు సాహసించలా. ఎందుకు? ఒకటి, ఫేవర్గా మాట్లాడాలి. ఫేవర్గా మాట్లాడాలి అంటే వాడికి భయం ఏం అవసరంలా. కానీ మైక్ ముందు రావడానికి కూడా భయపడుతున్నారు అంటే ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు నచ్చక వాళ్ళు మాట్లాడాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడాలి. అలా మాట్లాడితే మరలా ఇమ్మీడియట్ గా వాళ్ళపైన ఏదో ఒక చర్యలు తీసుకుంటా ఉంటారు, కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తూ ఉంటారు అని చెప్పి భయపడిపోయారు. సో ఎందుకంటే దాన్ని మనం పబ్లిష్ చేస్తాం, టెలికాస్ట్ అవుద్ది, ఖచ్చితంగా చూస్తారు. చూసిన తర్వాత ఇమ్మీడియట్ గా ఆ వాలంటీర్ ద్వారానో ఎవరి ద్వారానో ఈ క్యాండిడేట్ ఎవరు, ఏం చేస్తున్నారు ఏంటి, ఆ పార్టీ కార్యకర్తల ద్వారానో తెలుసుకుంటారు. లేదా ఆ పార్టీ కార్యకర్తల ద్వారానే ఏదో రకంగా వాళ్ళపైన కక్షపూరిత ధోరణితో వ్యవహరించేలాగా, చివరికి వాడు నేను ఎందుకు మాట్లాడాను రా దేవుడా, బుద్ధి తక్కువే మాట్లాడాను అనే ఫీలింగ్కి వచ్చేసేలాగా చేస్తారు అనే ఉద్దేశం ఇదంతా కూడా వాళ్ళు ముందే ఊహించి, అంటే కొన్ని ప్రాక్టికల్గా జరిగినాయి కదా, కొంతమందికి జరిగినాయి. ఏమైనా సరే మాట్లాడినప్పుడు ఏమైంది, వాళ్ళ పరిస్థితి ఏమైంది, స్టేషన్లో కేసులు పెట్టారా లేదా వాళ్ళపైన దాడులు జరిగినాయా, ఇవన్నీ కూడా. సో కళ్ళు మూసుకుని ఉంటే పోలా అని అనుకున్నారు. సో ఇప్పుడు ఆ సమయం అయిపోయింది, వాళ్ళతో క్లోజ్ అనమాట. ఇక ఏది కళ్ళు మూసుకొని ఉంటే పోలా అనే పరిస్థితి. ఇక ఎన్నికల కోడ్ వచ్చేస్తుంది కదా ఇవాళ 3 గంటలకి. రేపటి నుంచి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకంగా మాట్లాడాలి అని అనుకుంటున్న వాళ్ళందరూ కూడా ఇక రేపు నుంచి బహిరంగంగానే మాట్లాడతారు అని చెప్పేసి అయితే మాత్రం చాలా మంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, ఉద్యోగులు వాళ్ళైతే మాత్రం కాస్త ఇట్లా సైలెంట్ గా గప్చుప్గా ఉందాము అన్నట్లుగా ఉన్నారు. ఇక వాళ్ళందరూ కూడా ఇక ఎక్స్పోజ్ అయిపోతారు. ఇక వాళ్ళు ఖచ్చితంగా ఎవరికి వాళ్ళు ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో ఇక వాళ్ళందరూ కూడా మా టైం వచ్చింది, ఇక మేము ఎట్లాగైనా మాట్లాడతాం, ఏమైనా చేస్తాం అనేటట్లుగా వాళ్ళకి వ్యవహార శైలి కూడా ఉంటుంది అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో మొత్తం మీద ఇది ఒక ఒక్కపోతలాగా, అంటే చాలా మంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ శైలి, ఆ వ్యవహార శైలి కావచ్చు, ఆ పనితీరు కావచ్చు, డెవలప్మెంట్ అనేది పక్కన పెట్టేసి బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో, ఓకే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, కానీ ఇప్పుడు దానికి తగినట్టుగా ఈ నిత్యావసర సరుకుల ధరలు ఏవైనా సరే అన్ని మండిపోతా ఉన్నాయి. మొన్ననే తాజాగా ఓ మహిళ ఎక్కడో ఓ నాయకుడి దగ్గర ఎట్లాగ అన్నారు, నేను అది కొంచెం ఓవర్లుక్ అయింది కానీ గట్టిగా కాన్సన్ట్రేట్ చేయలేదు. మాకు ఇట్లా ఇది జరుగుతుంది అది జరుగుతుంది, ఇంత గ్యాస్ బండ్ల రేట్లు పెరిగిపోయినాయి అది ఇది అని చెప్పేసి అంటే, ఆవిడ్ని నీకు పథకాలు ఏమి రావట్లేదు అని అడిగితే అప్పుడు ఆ వాలంటీర్ చెప్పిందంట చేయూత వస్తుందని. నీకు చేయూత వస్తుంది కదమ్మా ఇంకేంటి అని చెప్పేసి, అంటే మీకు పథకాలు ఇస్తున్నాము అని అంటే ఇక్కడ వాయింపుడు ఉంటది గట్టిగా అనేది, అంతేగాని మేము సంపాదిస్తాము ఏదో ఇన్వెస్టర్లు పట్టుకొస్తాం పెట్టుబడిదారులు తీసుకొచ్చేసి ప్రభుత్వం సంపాదిస్తుందని మాత్రం చెప్పం. ఒక పథకం ప్రవేశపెట్టాము అంటే ఇమ్మీడియట్ గా ఆ వాయింపుడు కూడా మీకే ఉంటది. పథకం ఏమో 10 మందికి వస్తుంది, వాయింపుడే 100 మందికి ఉంటది. ఇది అర్థం చేసుకోండి ప్రజలు కూడా. పథకాలు పథకాలు ఉచితాలు, ఆ పథకం పెట్టారా ఈ పథకం పెట్టారా, ఎవరి మేనిఫెస్టోలో ఏ పథకాలు పెడుతున్నారు, ఈ పథకాలు గనక ఒక పథకం పెరిగింది అంటే మీ వీపు వాసిందే అని అర్థం. దాన్ని బట్టి గుర్తుంచుకోండి. అంతేగాని మాకు పథకాలు కావాలి పథకాలు కావాలంటే అందరికీ వాసిపోతున్నాయి. సో పథకాలు కాదు, మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అని మీరు కోరుకోండి. అది ఎవరైనా కావచ్చు, అది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరులో కావచ్చు, లేదా chandrababu నాయుడు గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, ఎవరైనా సరే ఎవరు పరిపాలించినా మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది అని అనుకుంటే అప్పుడు వాళ్ళకి మద్దతు తెలపండి, తప్పులేదు. కానీ వీళ్ళని గెలిపిస్తే నాకు పథకం వస్తుంది అని అనుకున్నారా, మీరు ట్రాప్లో పడినట్టే. మీరు ఎప్పుడైతే ఉచితాల కోసం ఎదురు చూస్తున్నారో అప్పుడు మీరు మీ బిడ్డల భవిష్యత్తు నాశనం చేసేసినట్టే. ఎవరైనా అదే పరిస్థితి అమ్మా. కాబట్టి మీరు గుర్తుంచుకోండి. సో ఇక్కడ ఏదైతే పథకాలు ఉంటున్నాయో ఈ పథకాల వలన ఎంత వెనక్కి వెళ్ళిపోతున్నామో అనేది కూడా అర్థం చేసుకోవాలి. మనం కష్టపడలేమా, సంపాదించుకోలేమా? అలాగే ఎవరైతే వృద్ధులు వికలాంగులు ఉన్నారో వాళ్ళకి పథకాలు ఇవ్వచ్చు, నిజమైన లబ్ధిదారులు ఇవ్వచ్చు. కానీ అట్ the same time ఏం చేయాలి, ప్రభుత్వం ఖచ్చితంగా సంపద సృష్టించాలి. సృష్టించండి, ఇవ్వండి, ఎవరు తప్పు పట్టరు. కానీ సంపద సృష్టించకుండా అప్పులు చేసుకుంటా ఉంటే ఇక రాష్ట్ర భవిష్యత్తు ఏమైపోతుంది అనేది చాలా ముఖ్యం. సో ఇప్పుడు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలు రేపు ఇక ఎన్నికల కోడ్ వస్తుంది కదా, అప్పటి నుంచి ఇక వాళ్ళు ఎవరిష్టానుసారంగా వాళ్ళు ఎవరిష్టం వాళ్ళు మాట్లాడుకుంటారు. సోషల్ మీడియాలో పోస్టులు ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకోవటాలు ఇక మామూలుగా ఉండదు వ్యవహారం మొత్తానికి. సో ఈ దీనికోసం చాలా మంది అయితే మాత్రం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎట్టకేలకు వాళ్ళకి ఆ సమయం అయితే ఆసన్నమైంది. ఇప్పుడు ఇవాళ నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ లో పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఏ ఏ రాష్ట్రాల్లో జరగబోతున్నాయి, అసెంబ్లీ ఎన్నికలు ఆ రెండు ఎక్కడ జరుగుతాయి, ఎన్నో ఫేజ్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఉండబోతున్నాయి. సో ఆ తర్వాత కౌంటింగ్ ఎప్పుడు, నామినేషన్ ఎప్పుడు, మొత్తం వచ్చేస్తుంది. ఇక అప్పటి వరకు కూడా ఇక జాతర జాతరగానే ఉంటది. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ మాట, ఎవరు మద్దతు తెలుపుకునే వాళ్ళు వాళ్ళ మద్దతు తెలుపుకుంటూ ఉంటారు. సో ముఖ్యంగా ఏంటి అంటే ప్రతిపక్షంలో ఉన్న మద్దతుదారులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, వాళ్ళంత ఓపెన్ గా మాట్లాడేంత అవకాశం అయితే లేకుండా పోతుంది. ఎక్కడ మాట్లాడితే ఎందుకు వచ్చిన తలనొప్పి అనే బాధ. సో ఇప్పుడు అదంతా పోయింది, వాళ్ళెంతో మనం అంతే అనే టైప్లో వాళ్ళు కూడా వచ్చేస్తారు. సో ఇప్పుడు అసలైన యుద్ధం ఉంటుంది. ఈ ఎన్నికలు అయ్యేంత వరకు ఎవరు ఏ విధంగా ఉండబోతారు, సరే ప్రజలు ఆఖరికి ఎవరికి మద్దతు తెలుపుతారు ఏంటి తెలియాలి అంటే ఈ ఎన్నికల వరకు కూడా వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదే విధంగా ఈ రోజు నోటిఫికేషన్ ఇక రేపటి నుంచి మామూలుగా ఉండదు అని చెప్పేసి అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.